అయ్యగారు ఎందుకు చంద్రకత్త పేరు మీద అంత ఆస్తి రాశారు? అత్తకి కూడా ఈ విషయం తెలీదా? పోనీ అయ్యగారు అత్తకి ఇంకా ఈ విషయం చెప్పలేదేమో, అసలు ఈ ఇంటికి అత్తకి ఉన్న సంబంధం ఏంటి అని చామంతి అక్కడ ఉన్న కబ్బోర్డు వెతకటంతో ఒక డైరీ కనిపిస్తుంది. ఆ డైరీ ఓపెన్ చేసి చూడగా, నేను పని వెతుక్కుంటూ ఈ సిటీకి వచ్చాను. అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఉన్నత స్థానాలకి ఎదగాలనుకుంటున్నాను. అంతా ఆ వాయుపుత్రుడే దారి చూపిస్తాడు అని హర్ష అందులో రాసి ఉంటాడు. తను నా జీవితంలోకి వచ్చిన తర్వాత నా జీవితమే మారిపోయింది. మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాము. కానీ కొన్ని రోజులకి అనుకోకుండా మా మధ్య మనస్పర్ధలు వచ్చాయి. దానికి కారణం అని అక్కడ పేరు రాసి ఉండరు. తర్వాత పేపర్ తిప్పి చూస్తే కొన్ని పేపర్లు చిరిగిపోయి ఉంటాయి. ఎవరు ఇక్కడ పేపర్లు చించేసున్నారే అని చామంతి ఇంకాస్త పేపర్లని తిప్పి చూస్తుంది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి నెల. అరుణ్ పుట్టాడు. మేము రమ ఇద్దరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. అరుణ్ పుట్టినందుకు రమ చాలా చాలా సంతోషంగా ఉంది అని హర్ష రాసి ఉంటాడు. తర్వాత చూస్తే మళ్ళీ కొన్ని పేపర్లు చిరిగిపోయి ఉంటాయి. ఆ తర్వాత ఇది రెండు వేల సంవత్సరం. ఇప్పుడు ప్రేమ్ పుట్టాడు. ప్రేమ్ పుట్టిన తర్వాత రమలో అసలు ఆనందమే లేదు. అరుణ్ పుట్టిన తర్వాత రమలో ఎంత సంతోషాన్ని చూశానో, మరి ప్రేమ్ పుట్టిన తర్వాత ఆ ప్రేమ ప్రేమ్ మీద అసలు చూపించటం కూడా లేదు. ప్రేమ్కి నాకు కూడా కొంచెం దూరంగా ఉంటుంది. దానికి కారణం ఏంటో నాకు అసలు అర్థం కావటం లేదు. అప్పుడే అనుకోకుండా మా జీవితాల్లోకి ఒకరు వచ్చారు అని అక్కడ కూడా మళ్ళీ ఏమీ రాయకుండా కొన్ని పేపర్లు చిరిగిపోయి ఉంటాయి. అదేంటి మధ్య మధ్యలో కొన్ని పేపర్లు ఎందుకు చిరిగిపోయి ఉన్నాయి? అసలు వీళ్ళ మధ్య ఏం జరిగింది? ప్రేమ్ బాబు పుట్టిన తర్వాత అమ్మగారు ఎందుకు ప్రేమ చూపించలేదు అని చామంతి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ప్రేమ్ అక్కడికి రావటంతో డైరీ అక్కడ పెట్టేసి అయ్యగారికి ట్యాబ్లెట్లు ఇవ్వాలి అంతే కదా, పదండి వెళ్దాం అని చామ్ వెళ్ళిపోతుంది. తర్వాత ఇద్దరు వ్యక్తులు రమాదేవి వాళ్ళ ఊర్లో జరిగే అమ్మవారి తిరునాళ్ళ కోసం చందా అడగడానికి వస్తే, అసలు ఇలాంటివన్నీ నాకు ఇవ్వటం ఇష్టం ఉండదు, ముందు మీరు వెళ్ళిపోండి అని రమాదేవి చెప్తుంది. అది కాదండి, అమ్మగారు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం చందా ఇచ్చేవారు, ఇప్పుడు కూడా మీరు ఇస్తే బాగా తిరునాళ్ళ జరిపిస్తామని చెప్తుంటే నేను ఇవ్వను కాక ఇవ్వనని రమాదేవి తేల్చి చెప్పేస్తుంది. అయితే అక్కడ రోజా మాత్రం మాది రాజవంశం అంటూ వాళ్ళ ముందు తెగ బిల్డప్ కొడుతూ ఉంటుంది. అయితే మీరే చందా ఇవ్వండి అని అడిగే లోపల, అంటే అత్తయ్య గారు ఇవ్వనని చెప్పారు కదా, కోడలుగా నేను ఇస్తే బాగుండదని చెప్పి తప్పించుకు వెళ్తుంది. అయితే రోజా రమాదేవి ముందు సోఫాలో కాలు మీద కాలు వేసుకుని తెగ బిల్డప్ ఇచ్చి రమాదేవికి కోపం తెప్పించి ఉంటుంది. అన్నయ్య, ఈరోజు మనం తిరునాళ్ళకి వెళ్తున్నాం కదా, అక్కడ అమ్మవారి తిరునాళ్ళలో రోజాని నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, రోజాని చంపేసేయ్, అరుణ్ దీక్షకి పెళ్లి చేస్తాను, నువ్వు ఎలా రోజా ప్రాణాలు తీస్తావో నీ ఇష్టం అని చెప్పటంతో నేను చూసుకుంటాను చెల్లెమ్మ, నువ్వు ఇదే మాట మీద ఉండు అని జగదీష్ అంటాడు. తర్వాత రోజు ఆ అమ్మవారి తిరునాళ్ళలో అందరూ కారు దిగి అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉంటే చామంతి కుంకుమ నీళ్ళ బిందెని పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే గుణ పులి వేషంలో అక్కడికి వచ్చి, వసే చామంతి, ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావే అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటే, ఒసేయ్ రోజా, ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావే అని జగదీష్ రోజాని చూస్తూ సంతోషపడుతూ ఉంటాడు. రోజా అమ్మవారికి కుంకుమాభిషేకం చేస్తూ ఉంటే అందరూ చూస్తూ ఉంటారు. మరి చామ్ రోజాకి పొంచి ఉన్న ప్రమాదం నుండి ఎవరు కాపాడనున్నారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.